చూడు, ఆ స్లాబ్ దగ్గరికి వచ్చినాయి నీళ్లు. కాదు, అక్కడ రెస్క్యూ టీమ్ రెస్క్యూ చేస్తుంది.
Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ Harish. తెల్లారిసరికి మనం కట్నీ దగ్గరకి అయితే వచ్చేసినాం. కట్నీ దగ్గరలో మనకు ఎక్కువ శాతం అయితే ఇటు వారణాసి అటు ఇటు సైడ్ వెళ్ళిన వెహికల్స్ అయితే మోస్ట్లీ అటు సైడ్ లోడ్ దొరకకపోతే కట్నీ దగ్గరికి అయితే వస్తారన్నమాట. కట్నీ నుండి అయితే లోడింగ్ అవైలబుల్ గా ఉంటుందని చెప్పేసి. అండ్ ఇక్కడ ఒకటి ఆఫీస్ అయితే ఉంటది. ఆ ఆఫీస్ నెంబర్ కూడా మీకు ఇక్కడ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే చాలా వరకు ఇటు కొత్తగా వచ్చే వాళ్ళ దగ్గర ఆఫీస్ నెంబర్ అయితే ఉండదు కదా. అండ్ మీరు ఇటు సైడ్ వస్తే ఒకవేళ ఆఫీస్కి ఫోన్ చేసి లోడింగ్స్ ఏమైనా అవైలబుల్గా ఉన్నాయనేది చెక్ చేసుకొని అయితే రావచ్చు. అండ్ నైట్ అయితే ఫుల్ ట్యాంక్ అయితే చేయించాను. నైట్ ఫుల్ ట్యాంక్ చేయించి మైలేజ్ అయితే చెక్ చేశాను. సేమ్ మనకు ఇక్కడ ఎంతైతే చూపిస్తా ఉందో, క్లస్టర్లో ఎంతైతే చూపిస్తా ఉందో సేమ్ మైలేజ్ అయితే మనకు రావడం అయితే జరిగింది. త్రీ పాయింట్ సిక్స్ అయితే వచ్చిందనమాట. అండ్ డెఫ్ కూడా నార్మల్గా మన దగ్గర ఉన్న బకెటే పోసేసాను. ఎందుకంటే మనకు అవైలబుల్గా ఎక్కడ కూడా కుల్లాగా అమ్మే మార్కెట్స్ ఉన్నాయిలే కానీ మన డెఫ్ ఆయిల్ ట్యాంక్ వచ్చేసి రైట్ సైడ్ ఉంటుంది కదా, సో రైట్ సైడ్కి అయితే ఎక్కడ కూడా అవ్వలేదు అనమాట. మనకు వెహికల్ ఆపే పొజిషన్ లేకపోయేసరికి నేను నార్మల్గా మన దగ్గర ఎక్స్ట్రా ఉన్న బకెటే ఫిల్ అయితే చేసేసాను. అండ్ ఇక్కడ కట్నీలో ఉన్న ఆఫీస్ నెంబర్ కూడా ఇక్కడ మీకైతే సైడ్కి ఇస్తాను చూడండి. జబల్పూర్ ఇంకొక హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ఉంది. జబల్పూర్ దగ్గరికి వెళ్ళేసి ఈ రోజు స్పెషల్గా ఏమన్నా వండుకుందాం అంటే మన భోజనం తినక దగ్గర దగ్గర నాలుగు రోజులు అయితే అవుతుంది. అప్పుడు ఇంటి దగ్గర నుండి బయలుదేరినప్పుడు ఇంటి దగ్గర తినొచ్చిన బాపతే. Nagpur దగ్గర ఫ్రైడ్ రైస్ అయితే చేసుకున్నాం కదా, ఇక్కడ తిన్న బాపతి ఇక ఇక మొత్తం రొట్టెల మీద బతుకుడు అవుతుంది. ఆ రొట్టెలు తిని తిని ముఖం ఇరిసేసినట్టు అవుతుంది. ఇక్కడ రెగ్యులర్గా ఎట్ట తింటారో ఏందో అర్థమైతే కావట్లేదు. సో జబల్పూర్ దాటాక ఏమన్నా స్పెషల్గా మటన్ అయినా ఏదన్నా తీసుకుందాం, మటన్ అయినా chicken అయినా లేకపోతే ఏదైనా వెజిటేబుల్స్ అయినా తీసేసుకొని జబల్పూర్ దాటాక ఒక మంచి ప్లేస్ చూసేసుకొని వంట వండుకుందాం, వంట వండుకొని తినేద్దాం. సో ఇలాంటి Truck రిలేటెడ్ కంటెంట్ అయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ Truck కి సంబంధించిన అన్ని లోడింగ్స్ కానీ అన్లోడింగ్స్ కానీ ఏ రూట్లలో ఎన్నెన్ని ఖర్చులు ఉంటాయి ఏం కథ అనేది అయితే మన ఛానల్లో అవైలబుల్గా ఉంటుంది. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ అయితే అల్లో పెట్టుకోండి. అండ్ ఈ ఎంపీలో జర్నీ చేసేటప్పుడు అయితే హైవే మీద చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంపీ అంటే మధ్యప్రదేశ్, ఎందుకంటే మొత్తం ఈ విధంగా రోడ్ల మీదనే ఉంటాయి అన్నమాట. ఆవులు, గేదెలు, లేగలు, దూడలు అన్నీ. చాలా వరకు అయితే చూసుకోకుండా నేనైతే ఈ రోజు రాత్రి దగ్గర దగ్గర ఒక మూడు చనిపోయిన వాటిని అయితే చూసిన. కొంచెం జాగ్రత్తగా బండి అయితే నడపండి. అంటే మనది Telugu వాళ్ళు ఎక్కువ చూస్తారు కాబట్టి మన Telugu స్టేట్ వాళ్ళకైతే చెప్తా ఉన్నాను.
మొత్తం రోడ్డు మీద ఇక వీటి సంసారం. ఇంకా ఇవైనా నడుస్తానేలే కానీ ఇక కొన్ని కొన్ని అయితే రోడ్డుకు నడి అడ్డంగా పడుకుంటాయి అన్నమాట. ఇక అసలు లేవనే లేవు, ఆరని కొట్టినా లేవు, నువ్వు ఏమని చేసుకున్నా లేవు, అట్లా ఉంటది మరే వీటితోటి. నీ వల్ల కాదు నన్ను దాటేసుడు. సో ఇట్లా ఉంటే ఈ విధంగా రోడ్డుకు అడ్డంగా, కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. నాగేష్ అన్న వీడియో చూస్తూ మన జర్నీ అయితే సాగిస్తా ఉన్నాం. సో మనకు ఇంకొక ఫిఫ్టీ కిలోమీటర్స్ లో జబల్పూర్ అయితే రీచ్ అవుతాం. అన్న బాత్రూమ్ లో పడిందంట, దెబ్బ తాకిందంట. సో ఆ వీడియో అయితే చూస్తా ఉన్నా ఇప్పుడు. కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు కూడా, ఎక్కడైనా స్నానాలు చేసేయడానికి వెళ్ళిన కాడ కానీ ఎప్పటికీ వాటర్ ఫ్లో ఉంటా ఉంటది కాబట్టి పాకురు పట్టడం అలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అన్న చెయ్యి కూడా స్వెల్లింగ్ అయితే వచ్చింది, కొంచెం వాసింది అనమాట. అన్న లెఫ్ట్ వస్తానే. జబల్పూర్కి వెళ్ళాక మనకు అక్కడ వస్తుంటే ఆర్టీఓ అయితే కలిసాడు కదా, వెయ్యి రూపాయలు రాసి వన్ మంత్ కి ఒకటి టోకెన్ ఇచ్చిండని చెప్పిన కదా. అతనైతే ఆర్టీఓ ప్రస్తుతానికి అయితే లేడంట. ఎందుకంటే వచ్చే బండ్లను అయితే అడిగాను అన్నమాట. ఎలా అడుగుదాం అంటే డిప్పర్ అయితే కొడదాం, డిప్పర్ కొడితే మనకు ఉంటే ఒకవేళ అటు నుండి వచ్చే బండ్లు చెప్తారన్నమాట, రాస్తున్నాడు అది ఇది అని చెప్పేసి. అండ్ మనం కూడా ఈ రోజు జబల్పూర్ దాటాక ఏమన్నా స్పెషల్గా ఏమన్నా చేసుకుందాం. చాలా రోజులు అయింది ముక్క తినక, మన ముక్క వండుకుందాం ఇవాళ. ఇప్పుడు వారం కింద వండినాం, అది కూడా ఎక్కడ రావులపాలెం దగ్గర chicken వండుకున్నాం. ఇక అప్పటి నుండి ముక్కలు అయితే లేవు, అన్నీ సపసప కూరలే ఉన్నాయి. ఇటు సైడ్ నార్త్ సైడ్ మొత్తం సపసపగా తినడు అలవాటు కదా వాళ్ళకు, అట్లా అట్లా సపసపగా తినుడే అయిందన్నమాట. సో ఇప్పుడైతే చూద్దాం, ముందు ఎక్కడైనా కనిపిస్తే ఎక్కడ కనిపిస్తే అక్కడ ఆపేసి తునుకలు తీసుకొని వండుకున్నాడే ఇవాళ.
మనం మొన్న వెళ్ళేటప్పుడు ఒక పచ్చి సరుకు లోడ్ డీసీఎంలో అయితే వెళ్ళినాయి కదా తెలంగాణ బండ్లు అని చెప్పాను. ఆ బండ్లు ఇప్పుడు మళ్ళీ సేమ్ మనతో పాటే రివర్స్ అయితే వస్తా ఉన్నాయి. ముందు ఒక రెండు వెళ్తున్నాయి, మన బండి వెనక ఇంకో బండి అయితే ఉంది. పచ్చి సరుకు వేసుకపోతే మనకు అవి ట్రేలలో ప్యాకింగ్ చేసి అయితే పంపిస్తారన్నమాట మనకు అటు సైడ్ నుండి ఇటు అన్లోడింగ్కి. అండ్ ఇక్కడ నుండి మనం ఏదైనా లోడ్ అయితే చూసుకోవాలి. లోడ్ చూసేసుకొని అంటే బాడీ లెవెల్ లోడ్ చూసుకొని మళ్ళీ సేమ్ ఇగో ఇట్లా మన ముందైతే వెహికల్స్ అయితే ఉన్నాయి కదా, ఈ విధంగా మళ్ళీ మనం తీసుకొచ్చిన ట్రైలను పట్టుకొని అయితే వెళ్ళాలి. సో పచ్చి సరుకు తోలితే ఈ విధంగానైతే ఉంటది. మళ్ళీ ఏమైనా హెవీ అంటే హైట్ లోడ్ కానీ అలాంటి ఇలాంటివి అయితే తోలడానికి కుదరదు. అట్లా బాడీ లెవెల్లో కానీ క్యాబిన్ లెవెల్లో కానీ లోడ్ వేసుకొని దానిపైన మళ్ళీ మనం తీసుకొచ్చిన ట్రైల్ అయితే మళ్ళీ తీసుకొని అయితే వెళ్ళాలి. అండ్ చేపలు కూడా కలకత్తా సైడ్ ఒక్కోసారి ట్రైల్ అయితే వెళ్తాయి. ఆ ట్రైలను కూడా అంతే మనం సేమ్ చేప దిగుమతి చేయాలి, మళ్ళీ ఆ ట్రైలను అయితే తీసుకొని రావాలి. అందుకనే మోస్ట్లీ కలకత్తా వెళ్ళేసి మళ్ళీ అక్కడ నుండి టాటాకి కానీ గన్నవరానికి కానీ ఐరన్ పైపులు అయితే లోడ్ చేసుకుంటారు. అదైతే బాడీ లెవెల్ వస్తుంది. తర్వాత పైన ఖాళీ ట్రైల్ అయితే వేసుకొని వచ్చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తారన్నమాట చాలా వరకు.
साइकिल उठा के लाइट नहीं है। चलो।
బండి అయితే అటు సైడ్కి అయితే ఆపేసినాం. మనకు ఆపోజిట్ సైడ్లో chicken సెంటర్ అయితే ఉంది. పార్కింగ్ లైట్లు వేసి మొత్తం పక్కకైతే పెట్టేసినాం. chicken కొట్టించుకొని ముందుకు వెళ్ళాలి. మళ్ళీ ఇక్కడ సాబ్జీ కుచ్బీ నై మిలేగా ఇధర్. పచ్చిమిర్చి కొత్తిమీర అన్ని మళ్ళీ ముందట ఊర్లో తీసుకొని బండి ముందుకు వెళ్ళేసి ఒక దగ్గర ఆపేసుకొని chicken అయితే వండుకోవాలి. ఇలా తమ్ముడు వండు అంట అంటే వద్దన్న నువ్వు వండితేనే మంచిగా ఉంది నా అని చెప్పేసి నన్నే వండమంటాడు. సర్లే ఇక తమ్ముడు అన్నం వండేసరికి మనం అన్నీ రెడీ చేసుకొని పెట్టేసుకొని chicken ప్రిపేర్ చేసేసుకుందాం. పచ్చిసరుకు అయితే చాలా పోతుంది, తమిళనాడు నుండి ఏపీ నుండి చాలా వస్తుంది పచ్చిసరుకు. chicken అయితే తీసుకున్నా మళ్ళీ ఒక కేజీ. బాపు అయితే ఇక్కడ మనం పోయే రూట్లోనే లోడింగ్ అయితే వచ్చిండు. కలుస్తాడా లేదా అనేది అంటే ఒకవేళ రోడ్డు మీద ఒక టింబర్ డిపో ఉంటుంది అండ్ ఊరు లోపల ఒక టింబర్ డిపో అయితే ఉంటుంది. చూడాలి ఇక, మరి రోడ్డు మీద ఉంటేనో కలుస్తాడు. కింద పెట్టేసి ఏదైనా పేపర్ వేసి పెట్టు, అందులోకెళ్ళి అది కారుతుంది. ఈ కింద పెట్టి వాటర్ can అలా పెట్టి. మేము ఇట్లా కూరగాయలు ఇట్లా దొరికితే ఇక్కడనే వండేసుకొని వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి బాబును కూడా పిలిచి ముగ్గురం కలిసి ఇంత తినేసి ఇక మేము బయలుదేరుతాం. బాబు లోడ్ చేసుకొని అయితే వచ్చేస్తాడు. నాకు తెలిసి మళ్ళీ తెనాలికి అనుకుంటా టింబరు. చూద్దాం, ముందు అయితే పోతే దొరుకుతాడు ఎక్కడో అక్కడ.
రన్నింగ్ అయితే రన్నింగ్ అయితే
బండి మొన్న ఇటు నుండి వస్తుంటే ఈ ప్లేస్లోనైతే ఆపాము, అక్కడ డీసీఎం ఉన్న ప్లేస్లో అక్కడ ఆపి టీ అయితే తాగాము. సేమ్ మళ్ళీ ఇటు నుండి వస్తుంటే కూడా ఇదే ప్లేస్లోనైతే ఆపాను, ఎందుకంటే లొకేషన్ కొంచెం బాగుంది, డ్రోన్ ఎగరేద్దాం అని చెప్పేసి ఆపాను అనమాట. అండ్ ఇక్కడే మనకు గ్రీజ్ కొట్టే పర్సన్ కూడా వచ్చిండు. గ్రీజ్ కొట్టాలా అంటే అసలే గ్రీజ్ ఇంటి దగ్గర కొట్టించుకొని వచ్చిన మొత్తం కిర్రు కిర్రు అంటానే గ్రీజ్ కొట్టిద్దాం అని చెప్పేసి పిలిచిన అనమాట. నూట యాభై రూపాయలు అయితే ఛార్జ్ అయితే చేస్తూ ఉన్నాడు. కాకపోతే తెల్ల గ్రీజ్ కాదు, నల్లది ఏదో ఒకటి ప్రస్తుతానికి అసలే లేకపోయినా లేనత్త కంటే గుడ్డెత్తనేమో అన్నట్టు ఏదో ఒకటి తెల్లదా నల్లదా అన్నట్టు అయితే కొట్టిస్తా ఉన్నాను ప్రస్తుతానికి. మళ్ళీ అటు సైడ్ మన సైడ్ వెళ్ళాక మళ్ళీ తెల్ల గ్రీజ్ వేసేసి మళ్ళీ మొత్తం గట్టిగానైతే కొట్టియాలి. మొత్తానికి టాటా డెఫ్ కుల్లా అయితే దొరికింది, ఇక్కడనైతే కొట్టిస్తా ఉన్నా. సేఫ్ బ్లూ అని చెప్పేసి అయితే ఉందన్నమాట, టాటా కంపెనీ వాళ్ళది. చూద్దాం అందులో మనకి ఎంత కొట్టిస్తున్నాం అని చెప్పేసి రీడింగ్ అయితే ఉంటుంది అనమాట. ఆ రీడింగ్ని బట్టి మనం అమౌంట్ అయితే కట్టవచ్చు. మనకు ఫార్టీ ఫైవ్ రూపీస్ కానీ అయితే ఛార్జ్ అయితే చేస్తూ ఉన్నారు. రీడింగ్ ఇస్మే ఆతా కితనా లీటర్?
अभी टू लीटर हुआ।
టైం వచ్చేసి పదకొండున్నర అయితే అవుతుంది. మేము మనకు సాగర్ పోయే రోడ్డు అయితే దాటేసాము. లఖాన్ డౌన్ డౌన్లోకి వచ్చేసి ఇటు ముందు Nagpur పోయే రూట్లో ఇటు పక్కన మొత్తం తుమ్మ చెట్లు అయితే ఉన్నాయి. తుమ్మ చెట్లు ఉంటే చల్లగా నీడు ఉన్నదని చెప్పేసి ఎట్లా మబ్బు చేసిందిగా కొంచెం నీడు ఉంటుందని ఆపుకుంటే ఇప్పుడు ఎండ మాత్రం సంపద చంపుతుంది. అన్నం అయితే అవుతా ఉంది. అండ్ తమ్ముడు కూరగాయలు కూడా అన్ని కట్ చేసిండు. మొన్న డైరెక్ట్ మనం ఫస్ట్ అల్లం, పసుపు, కారం ఇవన్నీ కలిపి పెట్టుకొని వండినాం కదా chicken. సో ఈరోజు అయితే ఇంకా వేరే విధంగా నైట్ ఉందాం. ఈరోజు టమాటా కూడా వేద్దాం ఒకటి. ఈరోజు కొంచెం డిఫరెంట్ స్టైల్లో వండుదాం. ఈరా తమ్ముడు ఒక టమాటా కూడా సన్నగా చూద్దాం. వింత వింతగా ఏముంది, దొడ్డి పెడితే బండి ఎక్కడో అక్కడ పక్కకు ఆపి సర్వ అనిపించుడే. అది సక్సెస్ అయినా ఫెయిల్ అయినా తినేది మేమే కదా ఎట్లయినా. కాకపోతే వండుతలే, అట్లా కూడా వండుతా. కాకపోతే తమ్మునికి ఎక్స్పెరిమెంట్ ఇవ్వాల. నేనైతే వండుతా, నాకైతే ఆ నమ్మకం ఉన్నది. తమ్ముడిని వండమంటేనో వండనంటాడు. మొన్న నువ్వు వండినావు మంచిగా ఉందన్న, నువ్వు నువ్వే వండు నువ్వే వండు అని తమ్ముడు అంటాడు. వద్దు తమ్ముడు, ఒకసారి నువ్వు వండితే కూడా ఎట్లుందో చూద్దాం, ఒకసారి నువ్వు వండు అంటే మనోడు అసలే ఆహా అంటాడు. అన్నం రెడీ అయిపోయింది, పొంగుతుంది పొంగుతుంది పొంగుతుంది. నువ్వు గంజంపుడే, అందుకనే గంత మంట పెట్టేసరికి పైకి వచ్చింది, అగ్గిపెట్టి తడిచే. మన కిచెన్లో చూడండి డస్ట్. ఈ సైడ్కు రబ్బర్ బీడింగ్ లింక్ వేపియలేదు, ఇంకా దీన్ని సెట్ చేయాలి. అందుకనే నేను ఇప్పటివరకు అయితే మన వంట సామాన్లు అయితే ఇలా పెట్టట్లేను. ఈ సైడ్కి మొత్తం రబ్బర్ బీడింగ్స్ అయితే సెట్ చేసుకొని అప్పుడు వంట సామాన్ మొత్తం ఇలా పెట్టుకునడానికి అయితే వీలుగా ఉంటుంది. లేకపోతే వర్షాకాలం కదా, డస్ట్ వాటర్ అవన్నీ అయితే అలా పోతాయి. అందుకనే ఇప్పటివరకు అయితే వంట సామాన్లు అయితే బండిలోనే లోపల సీట్ కింద అయితే పెట్టుకుంటున్నా. ఓన్లీ వంట వండేటప్పుడు తీసుకొని దించుకోవడం, ఈ విధంగా పెట్టుకొని వండుకోవడం కథం. అట్లా ప్రస్తుతానికైతే దీన్ని వాడట్లేను. నాలుగు రోజులు అయితే ఇక దీన్ని కూడా మరి యాడ్ బ్లూ బకెట్లు పెడదానికే వాడతట్టున్నా, ఇట్నే కంటిన్యూ అయితే. కాకపోతే సెట్ చేస్తా. ఈ రబ్బర్ బీడింగ్స్ పెడితే అయిపోద్ది. రబ్బర్ బీడింగ్స్ పెడితే లోపలికి ఇట్లా చెత్త చెత్త పోకుండా అయితే అవుతుంది. ఇవాళ వేరే విధంగా వండదామని అనుకోని నేను ప్లాన్ చేస్తే తమ్ముడు భయపడ్డాడు, మళ్ళీ టేస్ట్ మారిపోతుందేమో అని. అందుకనే మళ్ళీ సేమ్ మొన్న వండినట్టే వండుతున్నాం. మొన్నటి వీడియో చూడకపోతే ఇక్కడ ఐ కార్డ్స్లో అయితే వీడియో అయితే లింక్ పెడతాను, ఒకసారి అయితే చూడండి. అన్నం అయిపోయింది, గంజి అయితే వంచేసిండు తమ్ముడు, మంచిగా పేరుతాను కదా దాన్ని. ఒక రెండు నిమిషాల నుంచి దించేసుకుంటే ఇక మన కర్రీ అయితే ఎక్కించేసేయచ్చు. ఒక టమాటా ఫస ఫస అనిపి తమ్ముడు. ఇంకోటి ఏది మనది జలిబుట్ట అక్కడనే ఉందా? ఒకటే ఒక చిన్న టమాటా ఫసక్ ఫసక్.
రోడ్డు పక్కన ఆపేసినాం బండి. ఆ వరుసగా కనిపిస్తున్నాయా అక్కడ అన్న అయితే ఇంకా స్ట్రైట్గా ఒక పది పదిహేను బండ్లు అయితే ఆపుకున్నారు. మనమే కొంచెం ముంగటికి వచ్చి కొంచెం ప్రశాంతంగా ఉండాలని కొంచెం దూరంగా వచ్చి అయితే ఆపేసుకున్నాం మనం బండ్లు. అక్కడ ఒక రెండు మన ఆంధ్ర బండ్లు కూడా ఉన్నాయి, ఆలుగడ్డ బండ్లు. అంటే ఇట్లా సాగర్ నుండి వచ్చేటి ఇక్కడ దిగి ఇక్కడ ఆపేసుకుంటారు అనమాట. ఇక్కడ ఆపుకొని వంట ఇట్లా చేసేసుకొని ఇక్కడ నుండి బయలుదేరిపోతారు అనమాట అందరూ. మోస్ట్లీ ఇక్కడ వరకు అయితే ఎక్కువ వెహికల్స్ అయితే అవపడతాయి. ఇది దాటినాక మనకు మనం పోయిన రూట్లో అయితే ఎక్కువ బండ్లు అయితే కనిపించవు ఇది దాటినాక.
కర్రీ వండడం అయితే సేమ్ మొన్న వండిన ప్రాసెసే, కాకపోతే ఈ రోజు ఒక టమాటా ఒకటి ఎక్కువైతే వచ్చిందనమాట. ఆ టమాటా కూడా మనం ఎప్పుడంటే మనం ఫస్ట్ పోపు అయితే వేసుకుంటాం కదా, పోపు వేసుకొని chicken వేసుకుంటాం కదా, chicken కొంచెం లైట్గా ఉడికినాక లాస్ట్కి టమాటా వేసేసుకొని కలుపుకుంటే అయిపోతుంది. ఒక మొన్ననో ఈగలతోటి రద్దీ అయింది, ఇవాళ కాకులతోటి రద్దీ అవుతుంది. ముక్కలన్నీ తీసుకుపోతాను వానే నీ ఏంకమ్మా పితృదేవతలు ఏమైనా వచ్చిర్రే నీ కాకుల రూపంలో. దా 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 వండినాక పెడతా అయితే పోయింది, బెదిరించిండు తమ్ముడు దాన్ని.
ఆనియన్స్ వేసేసి పచ్చిమిర్చి వేసేసి కలిపేసుకున్నాం. కొంచెం ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు చూసేసుకొని నెక్స్ట్ కొంచెం పసుపు కొంచెం అల్లం వేసేసుకుంటే తర్వాత డైరెక్ట్ chicken లోపలికి నూకుడే. పసుపు అల్లం అయితే వేసేసి కలిపేసుకున్నాం. ఒక వన్ మినిట్ అట్లా మూత పెట్టేసుకొని తర్వాత chicken అందులో వేసేసుకుంటే సరిపోయిద్ది. ఇదే సందులోకి వెళ్ళి ఆ బర్రెలు కూడా ఉరికినాయి, అందుకని అన్ని పైకి పెట్టినా. జర్ర అయితే అవి అసలే తోకలు అటు ఇటు ఊపుకుంటా పోతా ఉంటాయి, ఎక్కడ పెండ పడుతుందో అని భయ భయపడుకుంటా భయపడుకుంటా దాచి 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 పెట్టిన chicken అయితే. ఏం లే, ఒక్కసారి తోక ఇట్లా అన్నదంటే ఏం లే, ఇక మొత్తం ఇక అలుకు తగిలినట్టు పడుతుంది. ఇక మొన్న మనం వండినప్పుడు ఇలాగే ఉడకబెట్టేసుకొని ఈ మోపులో ఉడికినాక తర్వాత వాటర్ అయితే పోసి ఉడికిచ్చినాం కదా. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఇట్లా సగం ఉడికాక టమాటా అయితే వేయాలన్నమాట. ఈ టమాటా అయితే వేసేస్తా. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసేసిన. ఇప్పుడు ఈ టమాటా అనేది ఇంకొంచెం గ్రేవీ ఇంకెక్కువ వస్తుంది అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేస్తా, కలపను. ఒక రెండు నిమిషాల తర్వాత తీసేసి మళ్ళీ టమాటాలు ఇట్లా మొత్తం అంతా కలిసేటట్టు కలిపేసి పక్కకు పెట్టేస్తే ఇక అదే ఉడికిపోద్ది. తర్వాత కొంచెం లైట్గా మనకి ఇంకొంచెం గ్రేవీ కోసం లైట్గా వాటర్ పోసేసుకొని లాస్ట్కు నేనైతే నిమ్మకాయ పిండుతా. ప్రతిసారి chicken అయినా మటన్ అయినా నాన్ వెజ్ ఏదైనా నిమ్మకాయ అయితే పిండుతా లాస్ట్కి. లాస్ట్కి నిమ్మకాయ పిండేసుకొని దించే ముందు కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటే కథం, మన కర్రీ రెడీ.
ఈ టమాటాలు అన్నీ మళ్ళీ ఉడికేసి ఇంకొంచెం గ్రేవీ ఎక్కువ అవుతుంది, కొంచెం పుల్ల పుల్లగా. ఓ నా స్వామి రంగా, ఇప్పటికే వాసన దద్దరిల్లుతుంది, మళ్ళీ సంపుడే. నాకు chicken మటన్ ఈ నాన్ వెజ్ అంటే ఏమో ఇష్టం నాకు.
లాస్ట్ కొన్ని వాటర్ అయితే పోసేసుకున్నాం. ఇక ఆ వాటర్ దగ్గరికి వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచితే మనకు వాటర్ అయితే దగ్గరికి వచ్చేసాయి, కర్రీ అయితే రెడీ అయిపోద్ది. లాస్ట్కి నిమ్మకాయ పిండేసుకొని కొత్తిమీర వేసుకుంటే గుమగుమలాడే chicken కర్రీ రెడీ. మన కర్రీ అయితే ప్రిపేర్ అయితే అయిపోయింది. చూస్తే మీకే నోట్లే ఊరిలు రావాలి మళ్ళా, అట్లుంటది మరి మనం chicken వండితే. తమ్ముడు ఇన్ని రోజులు ఇటు వండి తిని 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 ఉల్లిగడ్డ మాత్రం ఇట్లా కోసి తినుడు అలవాటు చేసుకున్నాడు మంచిగా. జాగ్రత్త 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 వేసుకో. ఇక సప్ప సప్ప తిని బయలుదేరదాం, లేట్ అయిపోయింది టైము. ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకుందాం, కారం సరిపోకపోతే మాత్రం ఏం చేయలేము. టైం వచ్చేసి ఒకటైతే అవుతుంది కరెక్ట్. మాకు లంచ్ టైం అయితే అయిందనమాట. మన కర్రీ ఇట్లా అయ్యేసరికి almost one and half hour ఇక్కడనే ఉన్నాం. కర్రీ అన్నం కర్రీ మొత్తం అయ్యేసరికి ఇక తినేసి బయలుదేరిపోతాం. చప్పున కొట్టాల మళ్ళా Nagpur బార్డర్ దాకా నడిపేసి తర్వాత తమ్మునికి అయితే ఇచ్చేస్తా బండి. ఇక తమ్ముడు ఇష్టం, తమ్ముడు ఎక్కడి వరకు అయినా నడుపుకొని నిద్ర వస్తే మధ్యలోనే ఇస్తా మళ్ళా కలిపేసి. స్మెల్ అసలే ఘాట్ సెక్షన్ ఇది ఎక్కుతుందో ఎక్కదో అని చూస్తా అంటే ఇక్కడ రోడ్డు పోస్తా ఉన్నారు. మన ముందు వేరే కంపెనీ బండ్లు ఉన్నాయి, అవి ఎట్లా ఎక్కుతాయో మీకు తెలుసు కదా. ఈ వాళ్ళు బ్రేక్ తొక్కుడు, వాళ్ళతో పాటు మనం బ్రేక్ తొక్కునుడు, మళ్ళా గేర్ మార్చుకునుడు, మధ్యలో ఈడొచ్చుడు, మంచిగానే ఉన్నది, సరిపోయింది. పట్టు తొందర వేరి తొందర వేరి దడేలు దడేలు అని అయితే మళ్ళీ. అసలే
మధ్యప్రదేశ్ బార్డర్ నుండి అయితే వర్షం అయితే నార్మల్గా రావట్లేదు ఇక్కడ. అంటే అటు సైడ్ మొత్తం ఎండలు అయితే ఉన్నాయి. Almost forty two to forty five degrees ఎండలు అయితే ఉన్నాయి. నిన్న నేను లోడ్ చేయించుకున్న ప్లేస్ లో అయితే ఫార్టీ ఫైవ్ ఉంది. అన్లోడింగ్ పాయింట్ లో వచ్చేసి ఫార్టీ టూ డిగ్రీస్ అయితే ఉంది. మన సౌత్ కి వచ్చే కొద్దీ ఈ విధంగా వర్షాలు అయితే బీభత్సంగా దంచి కొడుతున్నాయి. అసలు వర్షాలు మామూలుగానైతే వైపర్ స్లోగా పెడితే అసలు ముందు వెహికల్స్ కనిపించట్లేదు. వైపర్ అయితే ఫుల్ ఫాస్ట్ గా అయితే పెట్టేసిన నేనైతే. ఇక్కడ మనకు ముందు మళ్ళీ ఘాట్ రోడ్ ఉంటది ఒకటి. వర్షం అయితే ఫుల్ ఆ ఘాట్ రోడ్ ఎక్కి దిగేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా అయితే దిగాలి. మహారాష్ట్ర బార్డర్ ఫుల్ ట్రాఫిక్, మామూలుగా కాదు అసలు, ఘోరంగా ఆగినాయి బండ్లు. మొత్తం అన్ని కాటాలు క్లోజ్గానే ఉన్నాయి. దీని వెనక పెడదాం. మామూలు గాలేగా ఇక్కడ ట్రాఫిక్ జాము. మొత్తం ఘోరంగా జామ్ అయితే అయిపోయినాయి. ఇందులోనే ఒక బండి అయితే బ్రేక్ డౌన్ కూడా అయింది, మన పక్క బండి. ఏంది ఇవాళ ఇన్ని బండ్లు పైనుండి కిందికి గట్టిగానే వస్తాయి. డౌన్ కిరాయి ఉన్నా ఇన్ని బండ్లు వస్తాయి అంటే ఇటు మనను పిద్దానికే కదా కదా. వీళ్ళు ఇటు వస్తారు, అంత బండ్లన్నీ వచ్చి ఇటు ఉంటాయి. మన మనకు కిరాయిలు మనకు ఎక్కువైతే అని మనం అనుకుంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ తక్కువ కిరాయిలు మళ్ళీ మాట్లాడుకొని పోతారు. అట్లా మన కిరాయిలు పీకుతాయి. మొత్తం అన్నీ రాజస్థాన్, హర్యానా, రాజస్థాన్, హర్యానా, గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, నాగాల్యాండ్, మొత్తం పక్క స్టేట్ పక్క స్టేట్ బండ్లే ఇక్కడ. నాకైతే మన ఆంధ్ర తెలంగాణకు సంబంధించింది నాది ఒక్కటే బండి అవపడుతుంది మొత్తంలో. వాడు వెనకకు వచ్చినట్టున్నాడు.
వర్షాలు అయితే భారీగా రావడం వల్ల ఈ విధంగా రోడ్డు సర్వీస్ రోడ్డు అయితే కొట్టుకుపోయింది. ఇక్కడ మహారాష్ట్రలో మొత్తం బారిగేట్స్ అట్లయితే పెట్టేశారు. వరదమయం అయితే అయిపోయింది Nagpur లో. ఇంకా కిందికి పోతా ఉంటే ఇంకా వరద బీభత్సం పెరుగుతా ఉంటది, ఇంకా తగ్గేదైతే ఉండదు. ఇంకా అసలు ఇక్కడ ఒక్కొక్క నదులు చూస్తా ఉంటే మామూలుగా రావట్లే వరద. మేము అటు పోయిన మూడు రోజులు ఇటు వరద వర్షం సంపుడు చంపినట్టున్నది. అంటే మేము అటు పోతా ఉంటే ఘాట్ ఎక్కుతా ఉంటే వర్షం వచ్చింది కదా, ఇక ఆ వర్షం ఇవాళ మేము వచ్చినప్పుడు కూడా ఆ ఘాట్ రోడ్లో సేమ్ అదే వర్షం పడతా ఉంది. ఇక్కడ లేదు ఈ ప్రస్తుతానికి అయితే, కాకపోతే మొత్తం ఘోరంగా పోతా ఉన్నాయి రోడ్ల పైన నీళ్లు. చేపలు పడతారు వచ్చే వరదలకు. అందులో ఒక మున్సిపాలిటీ వ్యాను, ఓ టిప్పరు, ఇండ్లు, ఏ ఓ రోడ్డు కూడా మునిగిపోయింది. అంత ఓ అంత ఘోరంగా వచ్చింది వాన ఈడ. అసలు ఆ లోపల చూడు, ఆ స్లాబ్ దగ్గరికి వచ్చినాయి నీళ్లు. కాదు, అక్కడ రెస్క్యూ టీం రెస్క్యూ చేస్తుంది. వరద గట్టిగానే ఉంది, అయితే ఇది ఉధృతంగానే ఉంది. ఇళ్ళ మీద ఉన్నారు, ఇళ్ళ మీద ఉంటే వాళ్ళు రెస్క్యూ చేస్తా ఉన్నారు, రెస్క్యూ టీము. రాత్రి రాత్రి ఎక్కడన్నా ఏమన్నా, ఓ అమ్మా, ఇది ఎక్కడన్నా ఏదో పైనుండి వచ్చిన వరద ఇది.
ఇక్కడ నేషనల్ హైవే మీద రెండు లారీలు వెళ్తున్నప్పుడు ఆల్రెడీ ఒక ఎక్స్పీరియన్స్ డ్రైవరే ఇలా రెండు వెహికల్స్ కి మధ్యలో ఉరికొస్తా ఉంటాడు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో చూడండి, ఆ కంటైనర్ వెహికల్, రెండు వెహికల్స్ ఆల్రెడీ వస్తానే ఉన్నాయి. ఒక రోడ్డు కింద నుండి పైకి ఎక్కేవాడు ఎలా ఉండాలి, కొంచెం చూసుకొని నిమ్మలంగా రావాలి. సో మనోడు అయితే అలాంటిది ఏం లేదు, చూస్తే మళ్ళీ ఎక్స్పీరియన్స్ డ్రైవర్లా ఉన్నాడు, ఎలాంటివి పట్టించుకోకుండా అలానే ఉరికొచ్చేస్తా ఉన్నాడు. ఇప్పుడు ఎవరికైనా ఈ మూడు బండ్లలో ఎవరికి ఏం జరిగినా కూడా నష్టమే కదా. సో కొంచెం ఆలోచించండి, రోడ్డు కింద నుండి రోడ్డు పైకి ఎక్కేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని రోడ్డు మీదకి ఎక్కే ప్రయత్నం అయితే చేయండి. అండ్ ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి.
మీ ఒకటి సన్బర్ ఉంటట్టున్నాయిగా.
Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.